మాధవపురం అనే అందమైన పచ్చని పల్లెటూళ్ళలో సోమయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను కొబ్బరికాయలతో చమురు తీసి చుట్టుపక్కల ఊళ్ళలో తిరుగుతూ అమ్ముతూ ఉండేవాడు.
చమురమ్మా చమురు, కొబ్బరి చమురమ్మా, రావాలమ్మా రావాలి
అని గొంతు చినిగిపోయేలా అరుస్తూ అమ్ముతూ ఉండేవాడు.
అమ్మా, చమురు పెట్టుకుంటే జుట్టుకి చాలా మంచిదమ్మా, రావాలమ్మా రావాలి
అని అమ్మి వచ్చే డబ్బుతో తన ఇద్దరు బిడ్డల్ని, భార్యని పోషించుకుంటూ ఉండేవాడు. ఇంట్లో సోమయ్య కూతుళ్ళు రాగిని, మోహిని కూడా ఆ నూనె వాడేవారు. సోమయ్య భార్య అయిన సుగుణమ్మ ఇద్దరు కూతుళ్ళని కూర్చోబెట్టి చమురు పెట్టి బాగా జడేసేది.
రోజూ నూనె పెట్టుకోవాలి, అప్పుడే జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది, తలనొప్పి నుండి ఉపశమనం వస్తుంది, కంటి చూపుకి కూడా మంచిది
అని చెప్పి జుట్టుకి నూనె పెట్టుకోవటం అలవాటు చేసింది. అక్క చెల్లెళ్ళు కూడా జుట్టుకి నూనె బాగా పెట్టుకునేవారు. ఇద్దరూ నూనె పెట్టుకున్నా అక్కకి మాత్రం జుట్టు బాగా పెరిగేది, చెల్లికి మాత్రం జుట్టు తక్కువగా పెరిగేది. నేను అక్కలాగే నూనె పెట్టుకుంటున్నా, అక్కలాగా నాకెందుకు బాగా పెరగట్లేదు అంటూ ఎప్పుడూ ఆలోచిస్తుండేది. ఆ ఆలోచన రాను రాను అక్క మీద కోపంగా మారింది. మా అక్క నాకు తెలియకుండా ఏదో చేస్తుంది, అందుకే తన జుట్టు బాగా పెరుగుతుంది అని జుట్టు పెరగడానికి రకరకాల షాంపూలు వాడటం మొదలెట్టింది. అయినా ఫలితం రాలేదు. రకరకాల పుస్తకాలు చదవటం మొదలెట్టింది. అయినా అక్క కంటే చెల్లికి జుట్టు బాగా పెరగలేదు. స్కూల్లో కూడా అక్క చెల్లెళ్ళు కూర్చొనుంటే స్నేహితులు కూడా అక్కని పొగుడుతూ ఉండేవారు. రాగిణి జుట్టు భలే ఉంటుందే, రాగిణి జడ పాములాగా భలే ఉందే అని పొగుడుతూ ఉండేవారు. దాంతో చెల్లికి ఈర్ష్య పెరిగిపోతూ ఉంది. ఎంతో కోపంతో కసిగా జుట్టు కోసం చదువుతూ ఉండగా మోహినికి ఒక వాక్యం కనిపించింది. భైరవకోన ఉత్తర దిక్కున ఉండే బంగారు ఆకుల రసంతో కేశాలు బాగా పెరుగుతాయి అని చదవగానే మోహినికి చాలా సంతోషమేసింది. భైరవకోన దగ్గరే కదా, అక్కడికెళ్తే ఆకులు దొరుకుతాయి, అప్పుడు మా అక్క కంటే నాకే జుట్టు బాగా పెరుగుతుంది అనుకుని మోహిని ఉదయాన్నే నిద్రలేచి అడవికి బయలుదేరింది. అక్కడ నడుచుకుంటూ భైరవకోన దగ్గరికి వెళ్లి వెతకటం మొదలెట్టింది. కొద్దిసేపు వెతకగానే బంగారు రంగు ఆకులు కనిపించాయి. ఏయ్, నా పంట పండింది, బంగారు ఆకులు ఇవే అనుకుని ఆత్రంగా బంగారు రంగుల ఆకులు తీసుకుంది. అలా తీసుకుంటూ ఉండగా తనకి తెలియకుండానే ఒక రాయిని తగిలింది. ఆ రాయి వెంటనే ఒక దేవకన్యగా రూపుదిద్దుకుంది.
బాలా
అనగానే దేవకన్య వైపు మోహిని చూసింది. ఆ రూపం చూడగానే మోహిని భయపడి అలాగే ఉండిపోయింది. ఒక్క క్షణం తన కళ్ళు తనే నమ్మలేకపోయింది. ఎవరు నువ్వు? అమ్మా అని ఏడవటం మొదలెట్టింది. దేవకన్య చిన్నగా నవ్వి,
భయపడకు బేలా, నేను భూతాన్ని దయ్యాన్ని కాదు, దేవకన్యని. ఒక ముని శాపం వల్ల ఇలా అయ్యాను. కన్నెపిల్ల పాదధూళి వల్ల నాకు శాప విమోచనం జరుగుతుందని చెప్పారు. నీ వల్ల నాకు విముక్తి కలిగింది
అంటూ ఎంతో ప్రశాంతంగా హుందాగా చెప్పింది. ఆ మాటలు అర్థం కాగానే మోహినికి కొంచెం ఆనందమేసింది. నీ వల్ల నాకు ఏ ప్రమాదం లేదు కదా అనగానే దేవకన్య నవ్వింది.
భయపడకు, నేను దేవలోకంలోకి వెళ్తాను. కానీ అంతకంటే ముందు నీకొక వరం ఇద్దామనుకుంటున్నాను
అని చెప్పగానే 100 కొవ్వొత్తుల వెలుగు మోహిని ముఖంలో కనిపించింది.
నీకిష్టమైన వరం కోరుకో, ఖచ్చితంగా తీరుస్తాను
అంది. మోహిని కొంచెం తేరుకొని, ధన్యవాదాలు ధన్యవాదాలు, ఒక్క నిమిషం ఆలోచించుకుంటాను
తప్పకుండా ఆలోచించుకో
అంటూ మోహిని వైపు చిరునవ్వుతో చూసింది దేవకన్య. మోహిని అటూ ఇటూ తిరుగుతూ కాసేపు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. దేవకన్య, నాకు పొడుగు జుట్టంటే చాలా ఇష్టం.
చాలా మంచిది. అందుకే కదా స్వర్ణపత్రాలు తీసుకువెళ్తున్నావు. ఆ పత్రాల కషాయం తీసుకుంటే నీ జుట్టు బాగా పెరుగుతుంది.
దాంతోపాటు మా అక్క జుట్టు మొత్తం ఊడిపోయేలా వరమివ్వు తల్లి అనగానే దేవకన్య ఆశ్చర్యపోయింది. నాకు ఆ వరం తప్ప ఇంకే వరమూ వద్దు అని అమాయకంగా చెప్పింది.
నీ గురించి ఏదో ఒకటి అడుగుతావనుకున్నాను. వేరే వాళ్ల గురించి ఎందుకు అడుగుతున్నావు?
చిన్నప్పటి నుండి ఎవ్వరూ నన్ను పొగిడరు. అందరూ మా అక్క జుట్టు గురించే పొగుడుతారు.
అవి చాలా చిన్న విషయాలు. దానివల్ల నీ పసి హృదయంలో ఈర్ష్యాద్వేషాలు పెంచుకోకూడదు.
అదంతా నాకు తెలీదు, మా అక్క జుట్టంతా ఊడిపోవాలంతే అంటూ మొండి పట్టుదల పట్టుకుంది. దాంతో దేవకన్య ఏం చెయ్యలేక వరమివ్వాలని నిర్ణయించుకుంది.
సరే, కేశఖండన హయం త్రయంబకం కేశాసురం
అని మంత్రాలు చదవగానే తన చేతిలో కొన్ని ఆకులు ప్రత్యక్షమయ్యాయి.
ఈ ఆకులు నూరి కషాయాన్ని మీ అక్క పెట్టుకునే నూనెలో కలుపు, కేశాలు మొత్తం ఊడిపోతాయి
అని చెప్పి దేవకన్య అదృశ్యమైంది. వెంటనే మోహిని కుడి చేతిలో కేశాలు పెరగడానికి, ఎడమ చేతిలో కేశాలు పెరగకుండా ఉండడానికి ఆకులు పట్టుకుని బయలుదేరింది. రెండు కూడా బంగారు రంగులో మెరిసిపోతున్నాయి. కుడి చేతిలో కేశాలు పెరగడానికి, ఎడమ చేతిలో కేశాలు ఊడిపోవడానికి అని మనసులో అనుకుంటూ వచ్చింది. ఇంటికొచ్చాక అనుకున్నది మర్చిపోయి కుడి చేతిలో ఉన్నది రాగిని వాడే నూనెలో కలిపింది. ఎడమ చేతిలో ఉండే ఆకులు తను వాడటం మొదలెట్టింది. ఆహా, కొన్ని రోజుల తరువాత నా జుట్టు బాగా పెరుగుతుంది అని ఊహల్లో తేలుతూ ఆనందంగా ఉంది. కొన్ని రోజుల తరువాత మా అక్క గుండుతో వస్తుంది <laughs> అని ఎంతో రాక్షసానందం పొందటం మొదలెట్టింది. కాని పరిస్థితి విడ్డూరంగా మారింది. మోహిని జుట్టు మాత్రం కొద్ది కొద్దిగా ఊడటం మొదలెట్టింది. రాగిణి జుట్టు నిండుగా పెరగటం మొదలెట్టింది. మోహినికి ఏమీ అర్థం కాలేదు. ఇదేంటి నా జుట్టు ఊడిపోతుంది అని కంగారు పడటం మొదలెట్టింది. కాని మోహినికి మాత్రం అసలు విషయం అర్థం కాలేదు. రాగిణి జుట్టు కాళ్లదాకా పెరిగిపోయింది. మళ్లీ శర మామూలే. అందరూ రాగిణి గురించి మాట్లాడడం మొదలెట్టారు. అబ్బా, రాగిణి జుట్టు ఎంత బావుందో అని పొగడ్తల వర్షం మొదలైంది. ఒక పక్క అక్కకి జుట్టు పెరిగిపోతుంది, ఇంకో పక్క చెల్లికి గుండు మొదలైంది. అయ్యో, నా జుట్టంతా ఊడిపోయింది, గుండొచ్చేసింది, నా ముఖం ఎలా చూపించుకోవాలందరికీ అని ఏడుస్తూ కూర్చుంది. తల్లైన సుగుణ మోహిని దగ్గరికి వెళ్ళింది.
ఏంటమ్మా ఇలా ఉన్నావు, రామ్మా బయటికి రా
అని బుజ్జగిస్తూ చెప్పింది. నేను రాను, అందరూ నన్ను చూసి ఎగతాళి చేస్తారు, గుండు మోహిని అని ఏడిపిస్తారు అని ఏడుస్తుంది.
వెంట్రుకలు ఊడిపోవడం అనేది సర్వసాధారణ విషయం. దాని గురించి పట్టించుకోకు తల్లి, ఎలా ఊడిపోయాయో అలాగే వస్తాయి
అని సర్ది చెప్పడానికి ప్రయత్నించింది. కాని మోహిని అస్సలు వినలేదు. గది నుండి బయటకి రావడానికి ఒప్పుకోలేదు. దాంతో సుగుణ ఏం చెయ్యలేక అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత రోజు రాగిణి పొడవాటి జుట్టుతో మోహిని ఉన్న గదికి వెళ్ళింది.
మోహిని, ఏంటిది, బయటికి రా.
చేసిందంతా చేసి ఇప్పుడు బయటికి రా అంటున్నావా?
నేనేం చేశానే?
నువ్వేం చేశావో నీక్కూడా తెలీదా?
ఏం మాట్లాడుతున్నావు మోహిని?
నాకేమో గుండు, నీకేమో కాళ్లదాకా జుట్టు.
నీక్కూడా పెరుగుతుంది మోహిని, నువ్వు ముందు బయటికి రా.
ఇంక నాకు జుట్టు పెరగదు అంటూ జరిగిందంతా చెప్పింది.
బాధపడకు మోహిని,
జరిగిందేదో జరిగిపోయింది, అన్నీ సర్దుకుంటాయిరా. ఇంకెలా సర్దుకుంటాయి, నాకు జుట్టు పెరగదు, నువ్వేదో మాయ చేస్తున్నావు అనగానే రాగిణి చిన్నగా నవ్వింది.
మోహిని, నేనెలాంటి మాయ చెయ్యలేదు.
అబద్ధమాడకు.
మోహిని, జుట్టుకి నూనె మాత్రం సరిపోదు. మంచి ఆహారం, మన ఆలోచనలు ఇవన్నీ కూడా జుట్టు పెరుగుదలకి ఉపయోగపడతాయి. అందుకే నా జుట్టు బాగా పెరిగింది. నువ్వు కూడా దుమ్ము ధూళి పడకుండా మంచి ఆహారం తీసుకుంటే నీ జుట్టు కూడా పెరుగుతుంది
అని ఉన్న విషయం చెప్పి బయటకు తీసుకొచ్చింది. జుట్టుకి కావలసిన మంచి నూనెతో పాటు ఆహారం గురించి కూడా చెప్పింది. దాంతో మోహిని వ్యతిరేక ఆలోచనలు, ఈర్ష్య ద్వేషాలు లేకుండా బ్రతకటం మొదలెట్టింది. మెల్లమెల్లగా మోహిని గుండు మీద జుట్టు రావటం మొదలైంది. ఆ నిమిషం మోహిని ముఖంలో ఉన్న సంతోషం ప్రపంచంలో ఎక్కడా లేదు. మోహిని తల మీద జుట్టు బాగా పెరిగింది. అక్కా, నా జుట్టు బాగా పెరిగింది అని సంతోషించింది.
నాకంటే బాగా పెరిగిపోయింది, నీ జుట్టు చాలా ఒత్తుగా ఉంది
అంటూ మోహిని రాగిణి సంతోషంగా ఉండటం చూసి సుగుణమ్మ చాలా ఆనందించింది. తన ఇద్దరు పిల్లలు ఎప్పుడూ ఇలాగే కలిసుండాలని మనసులోనే దిష్టి తీసింది.
వెన్నెల మరియు హాసిని ఐస్ క్రీంలు అమ్ముతూ ఉండేవారు. ఏంటి మన వ్యాపారం అస్సలు సరిగా నడవటం లేదు? అవునక్కా, చలికాలం కదా, ఐస్ క్రీంలు ఎవరు తింటారు? ఇంకేదైనా వ్యాపారం పెడితే బాగుంటుందేమో. మనం దాచుకున్న డబ్బులన్నీ అయిపోయాయి. అయినా మనం అమ్మే ఐస్ క్రీంల కన్నా నువ్వు తినే ఐస్ క్రీంల లెక్కే ఎక్కువగా ఉంది. ఏమైనా అన్నానంటే మూకం అట్టే పెట్టి కూర్చుంటావు. మరీ చెప్తావక్కా, నేను రోజుకి 6 లేదా 7 ఐస్ క్రీంలు తింటాను. అవి కూడా లెక్క వేస్తావేంటి? అయిపోయిందాన్ని అనుకుని ఏం లాభంలే, కానీ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచించాలి అని వెన్నెల హాసిని ఆలోచిస్తూ ఉంటారు. ఏ వ్యాపారం పెడితే బావుంటుందా అని. ఇంతలో వెన్నెలకి మంచి ఐడియా వస్తుంది. ఇప్పుడు బాగా చలేస్తుంది కదా, ఈ సమయంలో మనం వేడివేడిగా ఏమైనా వంటకాలమ్మితే మంచి లాభాలొస్తాయేమో. అవునక్కా, ఈ చలికాలం సమయంలో మనం వేడివేడిగా చికెన్ పకోడీ అమ్మితే భలేగా ఉంటుంది. కానీ బిజినెస్ పెట్టడానికి మన దగ్గర డబ్బులు లేవు కదా, ఇప్పుడు ఏం చేస్తాం? ఎవరైనా సేటు దగ్గరికెళ్ళి కొంత డబ్బు అప్పుగా తీసుకొద్దాం. వెన్నెల అప్పు తీసుకోవడానికి ఒప్పుకుని సేటు దగ్గరికి వెళ్దామనుకుంది. ఇంతలో వెన్నెల హాసిని వాళ్ల బాబాయ్ వస్తారు.
ఏంటమ్మా, వ్యాపారం సరిగా అవటం లేదు కదా, ఇప్పుడు ఏం చేస్తారు?
బాబాయ్, మేము ఐస్ క్రీం వ్యాపారం బదులు చికెన్ పకోడీ వ్యాపారం పెడదాం అనుకుంటున్నాం.
అమ్మా, వ్యాపారం పెట్టాలంటే బోలెడు డబ్బు కావాలి కదా, ఇప్పుడు ఎలా అమ్మా, ఎలా పెడదామనుకుంటున్నారు?
సేటు దగ్గర అప్పు చేద్దామనుకుంటున్నాం బాబాయ్.
ఎందుకమ్మా మీకంత కష్టం? చక్కగా పెళ్లి చేసుకోవచ్చు కదా. మీ వల్ల కాదు ఈ వ్యాపారం చేయటం. ప్రతి వ్యాపారంలో నష్టపోతూనే ఉన్నారు.
ఎందుకు బాబాయ్, మేమేం చేసినా మమ్మల్ని వెనక్కి లాగుతుంటారు? మేమీసారి వ్యాపారం చేసి చూపిస్తాం.
ఎంత చెప్పినా మీరు వినరని నాకు అర్థమైంది. కానీ నష్టపోయి మళ్ళీ సేటు మా ఇంటికి వచ్చేటట్టుగా అయితే చేయకండి.
కంగారు పడకండి బాబాయ్, అలా ఎప్పటికీ జరగదు.
ఈ అక్క చెల్లెళ్ళకి పొగరుకేం తక్కువ లేదు
అనుకుంటూ బాబాయ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హాసిని మరియు వెన్నెల బయలుదేరి సేటు ఇంటికి వెళ్లారు. బావున్నారా అండి? మేము చికెన్ పకోడీ కొట్టు పెడదామనుకుంటున్నాం. మీరు కొంత డబ్బు అప్పుగా ఇప్పిస్తే మేము కష్టపడి అప్పు తీర్చేస్తాం.
సరే, డబ్బు ఇస్తాను. కానీ ఒక నెల రోజులు గడువు మాత్రమే ఇస్తాను. దానికన్నా మించి గడువు ఇవ్వలేను. మీరు సరే అంటే డబ్బిస్తాను.
సరేనండి, మీకు నెల రోజుల్లో మొత్తం డబ్బిచ్చేస్తాను. ఆ డబ్బుతో వ్యాపారం మొదలెడదామనుకుంది వెన్నెల. కానీ వెన్నెలకేమో చికెన్ పకోడీ వ్యాపారం చేయటం కొత్త, మరియు పకోడీ ఎలా చేస్తారో కూడా తెలీదు. ఏదో ఒకలాగా చేద్దామనుకుంది. మొదటి రోజు, అక్క మసాలా వేసి బాగా కలుపు, మంచి టేస్ట్ రావాలి.
సరే అని చెప్పి అన్ని రకాల మసాలాలు ఎక్కువ వేసి చికెన్ కలపటం మొదలెట్టింది వెన్నెల. తర్వాత బండి తయారు చేసి చికెన్ అమ్మడానికి వెళ్తారు.
చెల్లి, టేస్ట్ చూడు, ఎలా ఉందో చెప్పు. చికెన్ అంతా అమ్మేసి బాగా సంపాదించి మనం అప్పంతా తీర్చేయాలి.
హాసిని ప్లేట్తో చికెన్ పకోడీ తీసుకుంటుంది. అక్కా, ఏంటక్కా చికెన్ ఇంత చేదుగా ఉంది? అబ్బా, తినలేకపోతున్నాను.
ఏంటి హాసిని అలా అంటున్నావు? బాలేదా చికెన్ పకోడీ?
అస్సలు బాలేదక్కా. అలా ఆ రోజు చికెన్ అంతా పాడైపోయింది. మరుసటి రోజు వేరేలా చేద్దామనుకుంటారు. కానీ ఆ రోజు కూడా అలాగే జరుగుతుంది. అలా ఒక వారం పాటు పకోడీ చేసినా కూడా చికెన్ అంతా పాడైపోతుంది. అక్కా, ఇలాగే చికెన్ పకోడీ మనం చేస్తుంటే మన అప్పు ఎప్పుడు తీరుతుంది? బాబాయ్ మొన్ననే అనరాని మాటలన్నీ మనల్ని అన్నాడు. ఇప్పుడు ఆయన మనకి ఏ పని చేత కాదన్న ముద్ర వేసేస్తాడు.
అవును హాసిని, నాకు అదే భయమేస్తుంది.
ఎంత చేసినా పకోడీ రుచిగా లేకపోవడంతో జనాలెవరూ కొనేవారు కాదు. ఒకరోజు వెన్నెలకి కోపమొచ్చి,
ఇక నేను ఈ వ్యాపారం చెయ్యను. నేనెంత కష్టపడ్డా దానికి తగ్గ ఫలితం రావట్లేదు. ఇంకేదైనా చేసి అప్పు తీరుస్తాను గాని ఈ వ్యాపారం మాత్రం చెయ్యను.
ఏంటక్కా అలా అంటున్నావు? ఎందుకంత కోపంగా ఉన్నావు? కొంచెం ప్రశాంతంగా ఆలోచిద్దామక్కా, కంగారు పడకు. ఇంతలో అక్కడికి ఒక బామ్మ వస్తుంది.
అమ్మా, పకోడీ కొంచెం ఇవ్వు, తింటాను. పకోడీ ఏం బాగోలేదు బామ్మ, తినకండి. ఏమ్మా, ఎలా చేశావు? ఏది ఒకసారి నాకు చెప్పు, ఎలా చేశావో వింటాను.
వెన్నెల తను చికెన్ పకోడీ ఎలా చేసిందో తయారీ విధానమంతా బామ్మకి చెప్పింది.
అమ్మా, చికెన్ పకోడీ చేసే విధానం ఇదైతే కాదు.
అయితే మీకు తెలుసా బామ్మ, మాకు చెప్తారా?
చికెన్ పకోడీకి కావలసిన పదార్థాలు ఎలా చెయ్యాలో నేను వివరంగా చెప్తాను. ఈ రోజు నుండి అలాగే చెయ్యి, నీకు మంచి లాభాలొస్తాయి
అని బామ్మ చికెన్ పకోడీ తయారీ విధానమంతా వివరిస్తుంది. మరుసటి రోజు నుండి బామ్మ చెప్పినట్టే చికెన్ పకోడీ చేయటం మొదలెడుతుంది. కానీ ముందుగా చికెన్ పకోడీ బాలేదన్న ప్రచారం జరగడంతో కొనడానికెవరూ రారు. అక్కా, ఎవరూ రావట్లేదు కదా, ఇప్పుడేం చేద్దాం?
అదే ఇప్పుడేం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు.
అక్కా, నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది.
ఏంటి హాసిని?
మా స్నేహితురాళ్ళిద్దరూ ముగ్గురిని పిలుస్తాను. వాళ్ళకి చికెన్ పకోడీ ఉచితంగా ఇద్దాం. అప్పుడు వాళ్లే రుచి చూసి మన ఊళ్ళోకెళ్ళి వాళ్లే ప్రచారం చేస్తారు.
సరే అయితే పిలువు వాళ్ళని.
హాసిని వాళ్ళందరికీ చికెన్ పకోడీ ఉచితంగా ఇస్తుంది. వాళ్ళందరూ తిని చికెన్ పకోడీ బావుందని ఊళ్ళో వాళ్ళందరికీ ప్రచారం చేస్తారు. వ్యాపారం బాగా సాగటం మొదలవుతుంది. అక్క, చూసావా నా ఐడియా ఎంత బాగా ఉపయోగపడిందో? మన బండి దగ్గరికి ఎంతమంది జనాలు వస్తున్నారో.
సరే సరే, మాటలు కట్టిపెట్టి ముందు ప్లేట్లలో చికెన్ పకోడీ అందరికీ అందేలా చూడు. మరియు ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు జాగ్రత్తగా తీసుకో.
సరే అక్కా.
అలా కొద్ది రోజులు గడిచాక వ్యాపారం కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతూ ఉంది. అదంతా చూసిన బాబాయ్ వీళ్లనెలాగైనా ఇబ్బంది పెట్టాలనుకుని సేటు దగ్గరికి వెళ్ళాడు.
ఏంటండి ఇలా వచ్చారు? అదా, మా అమ్మాయిలిద్దరూ మీ దగ్గర అప్పు తీసుకున్నారు కదా సెటు. అవును తీసుకున్నారు, కానీ మీరెందుకు అడుగుతున్నారు? నెల దాటినట్టుంది, ఇంకా మీ అప్పు తీర్చనే లేదు. వాళ్ళు బాగానే కష్టపడుతున్నారు మరియు సగం అప్పు తీర్చేశారు కూడా. ఇంకా కొంచెం గడువు ఇవ్వమని అడిగారు, అందుకే ఇంకొక నెల రోజులు గడువు ఇచ్చాను. తర్వాత ఇవ్వకపోతే నా దగ్గరికి వచ్చి అడక్కండి. నేను డబ్బులు వాళ్ళకి ఇస్తున్నప్పుడు మిమ్మల్ని మధ్యలో పెట్టి నేను ఇవ్వలేదు. వాళ్ళ కష్టాన్ని చూసి ఇచ్చాను. వాళ్ళు డబ్బులు తీసుకునేటప్పుడు మీరు లేరు, ఇచ్చేటప్పుడు మీరు ఉండాల్సిన అవసరం లేదు.
సేటుకి ఎంత చెప్పినా వినలేదు. ఆ కోపంతో బాబాయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళి చికెన్ పకోడీ కొట్టు దగ్గరికి చేరుకుంటాడు.
ఏదమ్మా, నాకు కూడా ఒక ప్లేట్ పకోడీ ఇవ్వండి
అని అడిగి మనసులో,
వీళ్ళ పకోడీ కొట్టు దగ్గరికి జనాలు రాకుండా ఏదో ఒకటి చెయ్యాలి
అని అనుకున్నాడు. ఇదిగోండి బాబాయ్, తీసుకోండి, తినండి. వెంటనే బాబాయ్ ప్లేట్ తీసుకుని తింటూ,
ఏంటమ్మా పకోడీ అన్నీ దుమ్ములే ఉన్నాయి, మంచి ముక్కలు వేయటం లేదా చికెన్ షాప్ వాడు?
లేదు బాబాయ్, మంచి ముక్కలే వేస్తున్నాడు. ఆయన నాన్నగారికి కూడా తెలిసిన వ్యక్తి, మనకెప్పుడూ అలా చెయ్యడు బాబాయ్.
ఏంటమ్మా ఇంత కారంగా ఉంది? మనిషి అనేటోడెవడైనా ఇంత కారం తినగలడా? మీ పిన్ని చూడు ఎంత బాగా వండుతుందో.
అలా అంటూ ఉండడంతో అక్కడ పకోడీ తినడానికి వచ్చే ప్రజలంతా వీళ్ళని సందేహంగా చూస్తున్నారు. ఇంతలో వెన్నెల హాసిని వాళ్ల పిన్ని అక్కడికి చేరుకుంది.
నేను నీకు కూరగాయలు తెచ్చి ఇంటికి ఇవ్వమంటే నువ్విక్కడ కూర్చున్నావా? తిరిగి ఇద్దరు ఆడపిల్లలు కష్టపడి వాళ్ల బ్రతుకు వాళ్ళు బ్రతుకుతుంటే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావా? నీకు కొంచెమైనా బుర్రుందా? వేగంగా కూరగాయలు పట్టుకుని రా, ఇంట్లో వంట మనిషి ఎదురు చూస్తూ ఉంది.
అదేంటి పిన్ని, నువ్వు బాగా వంట చేస్తావంటగా, మరి వంట మనిషి ఎందుకు? ఇప్పుడే బాబాయ్ చెప్పారు చికెన్ పకోడీ అస్సలు బాలేదు, మీ పిన్ని దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి, చాలా బాగా చేస్తుందన్నాడు.
నాకు వంట వస్తే నేను వంట మనిషిని ఎందుకు పెట్టుకుంటాను తల్లి? సర్లే, తొందరగా ఇంటికి రా, ఇంట్లో పనులు చాలా ఉన్నాయి. ఇక్కడ కూర్చొని టైంపాస్ చేసింది చాలు. నీకే పని చెప్పినా చేతకాదు. కనీసం మన దుకాణంలో అయినా సాయం చేయలేవు. కానీ ఊరు మీద పడి ముచ్చట్లు పెట్టమంటే బాగా పెడతావు
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాబాయ్ తలదించుకుని మరొక మాట అనకుండా అక్కడి నుండి ఇంటికెళ్ళిపోతాడు.
బాబాయ్ సంగతి నీకు తెలుసు కదా, ఎందుకే తగవులాడుతున్నావు?
ఊరుకో అక్క, నువ్విలా మంచిగా ఉండటం వల్లే బాబాయ్ అన్ని మాటలు అంటున్నాడు. పిన్ని గట్టిగా ఇచ్చిందిలే, భలే ఉంది
అని ఇద్దరూ నవ్వుకుంటారు. అలా వ్యాపారం బాగా సాగి సేటు దగ్గర తీసుకున్న మొత్తం అప్పు తీర్చేసి సంతోషంగా ఉంటారు.